గచ్చిబౌలిలో డ్రగ్స్ పార్టీపై పోలీసుల రైడ్స్. రాజమండ్రి డిప్యూటీ తహసీల్దార్ మణిదీప్, అమెరికా నుండి వచ్చిన నీలిమ, మరో ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఇరవై గ్రాముల కొకైన్, నాలుగు గ్రాముల ఎండిఎంఏ, ఇరవై ఎన్టీసీ మాత్రలు స్వాధీనం. డ్రగ్స్ బెంగళూరు నుండి తీసుకువచ్చినట్లు గుర్తించిన పోలీసులు. ప్రధాన నిందితుడు విక్రమ్ ను డిచ్పల్లి పోలీసులు అరెస్ట్. ఏపీ ప్రజలకు అలర్ట్. రేషన్ పంపిణీలో కొత్త మార్పులు. ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుండి ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ. ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ నెల నుండి రేషన్ పంపిణీలో కొత్త మార్పులు చోటు చేసుకునే అవకాశం. స్మార్ట్ రేషన్ కార్డులు, ఈ పాస్ యంత్రాల సాయంతో సర్వర్ సమస్యలు, వేలిముద్రల ఇబ్బందులకు చెక్ పెట్టాలని భావిస్తున్న ప్రభుత్వం ఇకపై రేషన్ తీసుకునే సమయంలో వేలిముద్రలు పడకపోయినా లబ్ధిదారులు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ పాస్ మెషిన్ లో ఉన్న కెమెరా సాయంతో ఐరిస్ స్కాన్ చేసి రేషన్ సరుకులు అందిస్తారు. ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్, ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకు అస్వస్థత. కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలం షెట్లూర్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఫుడ్ పాయిజన్. మధ్యాహ్నం భోజనం తిన్న విద్యార్థులకు తీవ్ర అస్వస్థత. ఇరవై ఎనిమిది మంది విద్యార్థులను బిచ్కుంద ఏరియా ప్రభుత్వాసుపత్రికి తరలింపు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే. బాపట్ల జిల్లాలో భారీ చోరీ. కంటైనర్ లారీ నుండి రెండు వందల యాభై ఐదు ల్యాప్టాప్లు మాయం. బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం మేదరమెట్ల వద్ద ఘటన. ముంబై నుండి చెన్నైకి నాలుగు కంటైనర్లలో ఎలక్ట్రానిక్ వస్తువులు తరలిస్తుండగా చోరీ. చోరీకి గురైన ల్యాప్టాప్ల విలువ ఒక కోటి ఎనభై ఐదు లక్షల రూపాయలు ఉంటుందన్న కంపెనీ ప్రతినిధులు. ములుగు జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం నందు ఆశా వర్కర్ల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో పారితోషిక విధానం రద్దు చేసి ఫిక్స్డ్ వేతనం చెల్లించాలని ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం పెంచిన పారితోషికాన్ని రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా అమలు చేయాలని, ఆశాలకు ప్రతి సంవత్సరం ఇరవై రోజుల వేతనంతో కూడిన సాధారణ సెలవులు ఇవ్వాలని కోరారు. పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలోని ముంజులూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డులను స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల పట్ల కీలక నిర్ణయం తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం. బీసీ రిజర్వేషన్ బిల్లు రాష్ట్రపతి వద్ద పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించిన కాంగ్రెస్ పార్టీ.
డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషనల్ షెడ్యూల్ మార్పు. డిఎస్సి పోస్టుల భర్తీకి సంబంధించి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ మారినట్లు మెగా డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి తెలిపారు. తొలుత సోమవారం వెరిఫికేషన్ నిర్వహించాలని భావించిన పలు కారణాలతో మంగళ, బుధవారాలు చేపట్టనున్నట్లు వివరించారు. ఆన్లైన్ అప్లికేషన్లో అభ్యర్థి ఎంపిక చేసుకున్న పోస్టుల ప్రాధాన్యత క్రమంలోనే సివి నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై రెండున మెరిట్ లిస్ట్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. స్మార్ట్ రేషన్ కార్డుల ముద్రణ కోసం ఏపీ ప్రభుత్వం నిధులు విడుదల. ఎనిమిది కోట్ల రూపాయల మంజూరుకు పరిపాలన అనుమతులు జారీ. క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల ముద్రణ కోసం నిధులు విడుదల. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఎంపీ వల్లభనేని బాలశౌరి మీడియా సమావేశం. డాక్టర్ పట్టాభి సీతారామయ్య పేరును మచిలీపట్నంలో చిరస్థాయిగా నిలబెడతాం. సెప్టెంబర్ నెలలో పట్టాభి స్మారక భవన నిర్మాణానికి భూమి పూజ చేస్తాం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కృషితో స్మారక భవన నిర్మాణానికి నలభై కోట్ల రూపాయలు మంజూరు చేశారని ఎంపీ బాలశౌరి తెలిపారు.